హాయ్, నమస్తే అండి. Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ అండి. చూసారా ఎండల్లో కూడా మన మొక్కలు ఎలా ఉన్నాయో. మాకైతే ఎండలు తగ్గలేదండి. మొన్న ఏదో తుఫాను వల్ల నాలుగు చినుకులు పడ్డాయి, కానీ ఎండలు అయితే బాగానే కాస్తున్నాయి మాకు. కొన్ని వంకాయలు ఉండి కోసుకుందామని వచ్చాను. వంకాయలు చూడండి ఇట్లానే లేతగా, ఇవి కొంచెం పొడుగు అవుతాయండి. ఈ ఎండలకి ఇట్లా అయిపోయినాయి. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కొంచెం కొద్దిగా వర్షాలు పడితే కానీ ఏమన్నా, మనం ఎన్ని నీళ్ళు పోసినా వర్షం వర్షమే కదండి. కొద్దిగా వర్షాలు పడితే కానీ బాగుండవు కాయలు. లిల్లీ పూలు తెంపుకుంటున్నానండి రోజుకు రోజు, దేవుడికి పెట్టుకుంటున్నాను. కొంచెం మనం తెంపకపోతే వడిలిపోతున్నాయి, వృధాగా ఎందుకు పెట్టుకోవాలి, దేవుడికి పెట్టుకున్న పుణ్యం కదా. అందుకని ఎప్పుడు ఎప్పుడు తెంపుకుంటున్నానండి. ఇలా చూడండి తోటకూర, దీన్ని తెంపుతుంటే పాపం వస్తూనే ఉందండి. ఈ కమలా చెట్లు పడింది. ఎన్నిసార్లు దీన్ని కూర తెంపుకున్నాను, అయినా పాపం వస్తూనే ఉంది. చూడండి ఎంత ఉందో ఆకుకూర. మనం గార్డెన్ పెట్టుకున్నాం అనుకోండి, ఆకుకూరలకు మటుకు కొదవ ఉండదు. ఏదో ఒక ఆకుకూర మొలుస్తూనే ఉంటుంది. ఒక్కసారి మనం గింజలు వేసి వదిలిపెట్టామంటే ఏదో ఒకటి పాలకూర, తోటకూర, గల్జేరు ఏదో ఒకటి మనకి కూరకిస్తూనే ఉంటుందండి. అందుట్లో ఏం మనం వెనకాడాల్సిన పని లేదు. ముందు మెయిన్ మొక్కలు పెంచుకోవాలా. ఆ మొక్కలు మనకు టబ్బులో మలిసే ఆకుకూరే సరిపోద్ది, మనం కొనుక్కోవాలి తెచ్చుకోవాలనే అవసరం లేదు. చూడండి దీంట్లో ఇది పెట్టాను కదా ఈ మొక్క, వృధా ఖాళీ ఎందుకని ఇగో మెంతికూర చల్లాను. దీంట్లోనే పగడబంతి పడ్డ విత్తనాలు నేను చల్లలేదు, అయ్యే పడి మొలిసినాయి. ఇది చిలకముక్కు తోటకూర. ఇది ఇంకోసారి మనకు తెంపుకోవటానికి వస్తుంది. పాయలాకు ఇవి తెంపుకోవచ్చు. ఇదిగో చూడండి తెల్ల గల్జేరు. ఇది నా ఒక వారం అయితే బాగా మట్టగట్టిద్ది, మనం కూరకు వాడుకోవచ్చు. ఇది కమలా నిమ్మండి. చూడండి ఈసారి అయితే సైజులు బాగా పెరిగినాయి, కానీ ఏందో కలర్ రావట్లేదండి. ఇట్లా పచ్చగానే ఉండే సైజులు అయితే బాగా పెరిగినాయి. చూడండి చెట్టు చూడండి, ఈ చెట్టు ఎంతో దీని కాపు చూడండి ఎలా ఉంది, ఎంత కాసింది.
అదిగోనండి.
నేతి బీర వేసానండి. చూడండి ఎలా వచ్చినాయి పూలు, ఇప్పుడిప్పుడే పిందెలు ఎగిరిస్తున్నాయి. చూడండి బేగ ఎలా ఉంది, పూలు వచ్చినాయి. మనకు టయానికి కాపు అయితే వస్తుంది. తోటకూర, వంకాయలు, లిల్లీ పూలు వేసానండి ఇవాళ అయితే, నిమ్మకాయలు రెండు. అంతేనండి, బాయ్.